తిరుమల శ్రీవారి భక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన laddu మరింత రుచి, సువాసన, నాణ్యత పెరగబోతుంది. తిరుమల శ్రీవారి భక్తులకిచ్చే laddu ప్రసాదంలో నాణ్యత ప్రమాణాలు పెంచేందుకు టీటీడీ చర్యలు చేపట్టిన విషయం తెలిసిందే. laddu ప్రసాదాల నాణ్యతపై భక్తుల నుంచి వస్తున్న విమర్శలకు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తోంది. ఈ మేరకు శ్రీవారి laddu ప్రసాదాలకు కర్ణాటక ప్రభుత్వపు నందిని నెయ్యి వాడకాన్ని అధికారికంగా ప్రారంభించారు. నిత్యం తిరుమలలో భక్తులకు దాదాపు మూడున్నర లక్షల లడ్డూలను ప్రసాదంగా జారీ చేస్తున్న టీటీడీ laddu ప్రసాదంలో నాణ్యతను పరిశీలించి ప్రమాణాలు పెంచాలని ఈ మధ్యనే నిర్ణయించింది. ఈ మేరకు నియమించిన సురేందర్ రెడ్డి కమిటీ ఇచ్చిన నివేదిక చర్యలు చేపట్టింది. laddu ప్రసాదాల్లో వినియోగించే నెయ్యిలో నాణ్యతా ప్రమాణాలు పెంచేందుకు శ్రీకారం చుట్టింది. నెయ్యి వాడకంలో నాణ్యత లేదని నివేదిక స్పష్టం చేయడంతో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు చెందిన నందిని నెయ్యిని కొనుగోలుకు టీటీడీ ఒప్పందం చేసుకుంది. ఇటీవల మూడు వందల యాభై టన్నుల నెయ్యిని సరఫరా చేయాలని టీటీడీ కోరటంతో సరఫరాను మళ్లీ ప్రారంభించామని కర్ణాటక పాల సమాఖ్య అధికారులు తెలిపారు. నెయ్యిలో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్న సంస్థగా నందిని డైరీకి గుర్తింపు ఉండటంతో టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. బెంగళూరులోని మిల్క్ టెస్టింగ్ ల్యాబ్ ద్వారా నందిని సంస్థ తయారు చేస్తున్న నెయ్యిలో నాణ్యతను పరీక్షించిన టీటీడీ ఆ నెయ్యిని laddu తయారీ చేయాలని నిర్ణయించింది. భవిష్యత్తులో దేశంలోని అన్ని టీటీడీ ఆలయాల్లో laddu ప్రసాదాలను భక్తులకు అందించేలా చర్యలు తీసుకున్న టీటీడీ laddu ప్రసాదాల తయారీకి అధికారికంగా నందిని నెయ్యిని వినియోగిస్తున్నట్లు ప్రకటించింది. ఇక నెయ్యి సరఫరా ట్యాంకర్లను ప్రారంభించిన ఈవో శ్యామలరావు తిరుమలలో ప్రక్షాళనలో భాగంగా laddu తయారీ నాణ్యమైన నెయ్యిని వినియోగించేలా చర్యలు చేపట్టారు. టీటీడీలో నెయ్యిపై వస్తున్న ఫిర్యాదులను పరిష్కరించే దిశగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. నెయ్యి సప్లైలో క్వాలిటీ లేకపోవడంతో laddu నాణ్యత కొరవడినట్టు గుర్తించామన్నారు. టెండర్దారులను హెచ్చరించినా తీరు మార్చుకోకపోవడంతోనే కొత్త టెండర్లను తీసుకున్నామన్నారు. ల్యాబ్ టెస్టింగ్ చేసి నందిని నెయ్యి క్వాలిటీ పరీక్షించినట్టు వివరించారు. నాణ్యమైన నెయ్యి వల్ల laddu నాణ్యత పెరుగుతుందన్నారు ఈవో. ఇక ఆధార్ కార్డు ద్వారా లడ్డూలు ఇవ్వటం వల్ల ప్రతి భక్తుడికి స్వామివారి laddu అందుతుందన్నారు. డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని భక్తులకు స్థానిక ఆలయాల్లో laddu వితరణ చేస్తున్నామన్నారు టీటీడీ ఈవో శ్యామలరావు.
సైమిల్టేనియస్గా ఏం చేసామంటే సప్లయర్స్ అందరికీ కూడా, అంటే పాత టెండర్లో ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చి మీరు క్వాలిటీ పంపించకపోతే మేము చర్యలు తీసుకుంటామని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత కొత్త టెండర్కి వెళ్ళడం జరిగింది. కొత్త టెండర్లో ఏంటంటే సెన్సరీ పారామీటర్స్ అనేవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి. దానికి ఏంటంటే మనము వాడే నెయ్యికి మంచి సువాసన, రుచి ఉండాలంటే అది వన్ ట్వంటీ డిగ్రీస్ దగ్గర బటర్ నుంచి గీకి కన్వర్షన్లో వన్ ట్వంటీ డిగ్రీస్ దగ్గర two to four five minutes చేయాలని ఎక్స్పర్ట్స్ చెప్పారు. ఆ కండిషన్ పెట్టాం. దాంతోపాటుగా ఒక ఇంటర్నల్గా ఒక ల్యాబ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాల్సి వస్తుంది. ఏంటంటే సెన్సరీ ల్యాబ్ అంటారు, సెన్సరీ పర్సెప్షన్ కోసం ల్యాబ్. దానికి స్పెషల్లీ ట్రైన్డ్ పర్సనల్ ఉంటారు. వాళ్ళందరినీ కూడా ట్రైనింగ్ ఇచ్చి సిఎఫ్టిఆర్ఐలో మైసూరులో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము. ఆ ట్రైనింగ్ ఇచ్చిన కొంతమందిని పెట్టి ల్యాబ్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ ల్యాబ్లో కూడా మేము టెస్టింగ్ చేస్తాము. ఈ టెస్టింగ్లో సరిగ్గా రంగు, రుచి, వాసన ఇవి కరెక్ట్గా లేనప్పుడు వాటిని రిజెక్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలా.